Hello everyone, welcome back to our channel.
అందరూ
ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము.
బాసర
సరస్వతి టెంపుల్ చూడని వాళ్ళకైతే ఈ టెంపుల్ చూపించేద్దామని అయితే ఈ వీడియో షూట్ చేశాను.
కాను
కార్తీక పౌర్ణమి అని చెప్పేసి మేము కార్తీక దీపాలు వెలిగించడానికి బాసర టెంపుల్ కి అయితే వెళ్ళిపోయాము. వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ గుట్టలు అవన్నీ కూడా మంచిగా కనిపించినాయి అని చెప్పేసి అయితే వీడియో క్యాప్చర్ చేసేసుకున్నా. అండ్ బాసర బ్రిడ్జ్ అయితే వచ్చేసింది చూడండి. వ్యూ చాలా బాగుంటుంది. వాటర్ అయితే చాలానే ఉన్నాయి.
వాటర్
అండ్ గంగా దగ్గర పబ్లిక్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి మేము బ్రిడ్జ్ దగ్గర దిగి మెల్లి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము.
మేమైతే ఇక్కడ దిగిపోయినాం బస్సు. చాలా పబ్లిక్ ఉన్నారు, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. Mummy hi hi hi, ఏ హాయ్ చెప్పండి.
మేమే కాకుండా బస్సులో ఉన్న వాళ్ళందరూ, టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ అయితే అక్కడే దిగి నడుచుకుంటూ వెళ్ళారు. ఇంకా పబ్లిక్ ని చూసి అయితే మా మమ్మీ పుష్కరాలకు వచ్చినట్టు అనిపిస్తుంది అనింది. ఆ వాటర్ ని చూస్తుంటే నాకైతే చాలా ప్లెజెంట్ ఫీలింగ్ వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పండి. ఇంకా అక్కడ నుండి అయితే గంగా స్నానాలు చేద్దామని చెప్పేసి మర్చిపోయాను.
నేను చెప్పడం
నేను, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అండ్ మా మమ్మీ అయితే వెళ్ళాము బాసర. నేను మా చెల్లి అయితే స్నానాలు చేయాలి అనుకోలేము, వాళ్ళిద్దరు మాత్రమే స్నానాలు చేస్తాము అని అంటే మేము అక్కడ కూర్చున్నాము. వాళ్ళిద్దరు అయితే స్నానాలు చేయడానికి వెళ్తున్నారు. నేను వ్లాగ్ తీస్తున్నాను అనమాట. వాటర్ లో గట్టుకి మట్టి, బురద, చెత్త లాంటివి ఉంటాయి కదా, అందుకే మంచి వాటర్ ఎక్కడ ఉన్నాయో చూసుకొని స్నానం చేద్దామని అయితే వాళ్ళు చూసుకుంటూ వెళ్తున్నారు. నేను వాళ్ళని ఫాలో అవుతూ వీడియో తీస్తున్నాను. ఫైనల్ గా అయితే వాళ్ళు ఈ ప్లేస్ చూసుకున్నారు. ఇక్కడ ఆగి వాళ్ళు స్నానం అయితే చేస్తున్నారు. వాటర్ లో మట్టి ఉంటది కదా, సో స్కిడ్ అవుతుంది అనమాట. మళ్ళీ వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఆగదు బ్యాలెన్స్, అందుకే ఒక్కరి తర్వాత ఒక్కళ్ళు చేయమని చెప్పి అన్నాను.
కలియుగమున కల్పతరువు నీడ నీవని, కనులు తుడుచు కామధేను తోడు నీవని,
వరములిచ్చి భయము తీర్చి శుభము కోర్చు గంగాదేవి.
నిన్ను కొలిచిన చాలు నమ్మ సకల లోక పావని, భూమిని తడిపి దివిగ మలచి సుడులు తిరుగు శుభగాత్రి గంగోత్రి గంగోత్రి.
గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి, గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి,
జీవనవాహిని.
మేమైతే ఓన్లీ కాళ్ళు కడుక్కొని నెత్తి మీద వాటర్ చల్లుకొని వచ్చేసి లిట్టుని కాళ్ళు కడుక్కోవడానికి అని చెప్పి వాటర్లో దింపుతుంది. నేనేమో జాగ్రత్త జాగ్రత్త అని అరుస్తున్నాను అనమాట. వాయిస్ మొత్తం కట్ చేసేసిన నేను. ఇంకా కాళ్ళు కడుక్కొని అయితే పూజ దగ్గరికి వెళ్ళిపోయాము.
ॐ महाप्राणदीपं शिवं शिवं महुकाररूपं శివం శివం మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాత్రం.
ఇక్కడ బొట్టు పెట్టి ఫ్లవర్స్ పెట్టి మొక్కుంటున్నాము. ఇంకా మా మమ్మీ వాళ్ళు దీపాలు ముట్టించి పూజ చేసుకునే లోపు మేమైతే ఈ వీడియోస్ అన్ని క్యాప్చర్ చేసుకుంటాం. ఇక్కడ నేను లిట్టుని ఎత్తుకొని నించున్నా అయితే మా చెల్లి అయితే మమ్మల్ని వీడియో తీసింది. వీడు అస్సలు ఆగట్లేడు, జోజమ్మ మొక్కుతా జోజమ్మ మొక్కుతా అనుకుంటా వెళ్ళి మొక్కుతున్నాడు. చూడండి ఎంత క్యూట్గా మొక్కుతాడు.
ఇంకా ఇక్కడ నుండి అయితే శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయాము.
ఇక్కడ లిట్టుగాడు మా చెల్లి హ్యాండ్ పట్టుకొని ఎటో గుంజుకపోతున్నాడు. నేను వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా.
బాసర టెంపుల్, సరస్వతి దేవి, గంగా ఇవన్నీ చూడని వాళ్ళకి చూపించేద్దామని చెప్పేసి నేను క్లియర్గా వీడియో అయితే షూట్ చేశాను, చూసేయండి. ఇంకా
అప్పటికే నాకు ఆకలి అవుతుందని చెప్పేసి పల్లికాయలు కొనుక్కోవడానికి వెళ్ళాను. వీళ్ళు ఇక్కడ టీ తాగుతున్నారు. ఇంకా టీ తాగానే మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము, నడుచుకుంటూ వెళ్ళిపోయాము.
It's Babu మా అక్క. So we are going to main temple.
Ganga దగ్గర నుండి మెయిన్ టెంపుల్కి వెళ్ళే దారిలో ఒకటి అన్నపూర్ణదేవి మందిరం అయితే ఉంది. అక్కడ డైలీ అన్నదానం చేస్తారు. అండ్ మేము దర్శించుకొని తినేసి వెళ్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. లిట్టు ఇక్కడ మొక్కుకుంటున్నాడు. తర్వాత భోజనం అయితే చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. లిట్టుని ఎత్తుకోవాలంటే బరువు అవుతుందని చెప్పేసి భుజం మీద అయితే ఎక్కించుకొని నడుస్తుంది. టెంపుల్కి అయితే వచ్చేసినాం. టెంపుల్కి ఎంటర్ అయ్యేటప్పుడు వీడియో అయితే క్యాప్చర్ చేసిన చూడండి.
మేము వెళ్ళే టైంకి అయితే టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు, కొంచెం పబ్లిక్ తక్కువనే ఉండే. ఇంకా మేము పూలు తీసుకుని అలాగే స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్ళిపోయినాము. లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం క్లోజ్ చేసేసినారు, బయటికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. లోపల అయితే వీడియో ఇట్లా క్యాప్చర్ చేసేసినాం. గుడి లోపల అయితే ప్రసాదం తీసుకున్నాము, తింటున్నాము. ఇంకా అక్కడ నుండి బయటికి రాగానే గోశాల దగ్గరకు వచ్చి కూర్చున్నాము. మా మమ్మీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. టెంపుల్ లోపల నుండి అయితే బయటకు వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయాక మా మమ్మీ అక్కడ వెయిట్ చేస్తుందని చెప్పేసి మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయి కూర్చున్నాము. నేను, మా చెల్లి శ్రావణి వచ్చేసి ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను, వాళ్ళు ప్రసాదం తీసుకుంటున్నారు. ఇంకా నేను లిట్టుని తీసుకుని మా మమ్మీ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా మా చెల్లి వాళ్ళు ప్రసాదం తీసుకుని వచ్చే గ్యాప్లో నేనైతే లిట్టుకి క్యూట్ క్యూట్ వీడియోస్ క్యాప్చర్ చేసిన. అవి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా బయటికి రాగానే బస్సు ఉండే, రిటర్న్ అయిపోయాము మేము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and మరిన్ని వీడియోస్ కోసం please subscribe our channel Chinni's world.